హాయ్ అండి, నేను మట్టిని ఎలా సేకరిస్తానో చూపిస్తానండి. ఇంకా పా పేడ కూడా ఎలాంటి తీసుకొస్తానో చూపిస్తాను. పచ్చి పేడ తీసుకోకూడదండి ఎప్పుడు కూడా. బాగా చాలా రోజుల నుంచి మాగిందై ఉండాలి, మట్టిలాగా కనిపించాలి. ఆ పేడ చూస్తే మనకి ఇది మట్టేమో అన్నట్టుగా ఉండాలి. నల్లగా గట్ అది ఎండిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఆ మట్టిలాగానే అయిపోతుంది అనమాట. ఇలా నేను పశువులు ఇక్కడ ఆవులు ఉంటే తీసుకున్నానండి పేడని. వీటి నుంచి ఇక్కడే దగ్గర గుంట చేసి మట్టి కూడా తీసుకున్నాను. దీని కింద మట్టి కూడా చాలా బాగుంటుందని ఇలానే సేకరించాను నేను మట్టి. ఈ మట్టిని మనము కుండీలో వేసుకుంటే కూడా పేడ కలిపినట్టే ఉంటుంది ఈ మట్టి. ఎందుకంటే పేడ వేసిన కుప్ప కింద ఉంది కదా మట్టి, అందుకని నేను ఎండిన పేడ ఒక బస్తా ఇలాగనే రెండు బస్తాలు తెప్పించుకుంటాను ఇలాగే. అది కూడా మనకి వెంటనే వాడుకోవటానికి పనికొస్తుంది. లేదంటే ఫ్రెష్ మా పేడ కూడా మొక్కలకి అంత మంచిది కాదండి. చాలా రోజుల నుంచి మాగింది అయి ఉండాలి. నేను అట్లనే ఇలా టబ్బుల్లో అడుగున ఎండుటాకులు అవి వేసిన తర్వాత ఇంకేమైనా గార్డెన్లో వచ్చే ఆకులు, ఇంకా కిచెన్ వేస్ట్ అన్నీ వేస్తాను. వేసిన తర్వాత దాని మీద మధ్యలో పేడ వేస్తాను. అప్పుడు మట్టి కప్పేయాలి, పైన మట్టి కప్పాలి. ఏది ఎక్కడైనా సరే మనం కుండీలో ఎండిన పేడ వేసేటప్పుడు మధ్యలో వేయాలండి. మధ్యలో వేస్తే అది అటు కింది దానికి పై దానికి కూడా పై పేడ మీద మట్టి ఉండటం వల్ల మా ఆ పేడ ఇంకా మాగిన మొత్తం మంచిగా కంపోస్ట్ అవుతుంది. పేడ పైన వేయకూడదు, మరీ పూర్తిగా అడుగున వేయకూడదు. ఎండిన పేడ మధ్యలో వేయాలి. మనం వేసే ఆ ఎండుటాకులు కూడా కింద ఉండాలి. కింద ఉండి కంపోస్ట్ అవుతూ ఉంటాయి అలా అన్నమాట. ఎప్పుడైనా పొడి మట్టి కానీ పాత మట్టి కానీ ఇంతకు ముందుది ఉంటే పైన వేస్తుండాలి. అది ఇలా కప్పేసి ఉంచుతాను, నీళ్లు చల్లుతూ ఉంటాను. కొద్ది రోజుల తర్వాత ఇదంతా మంచిగా లోపల ఉన్న కొమ్మలు కూడా మట్టిలో కలిసిపోతాయి. అప్పుడు వాటిలో ఉన్న సారం అంతా మట్టికి అందుతుంది మొక్కలకి. ఇలా కూరగాయలు కూడా మధ్యలోనే వేస్తాను నేను. కూరగాయలు కానీ ఎండిన పేడ వేస్తాను, దాని మీద కూరగాయలు కూడా వేస్తాను. వేసి దానిపైన మట్టి కప్పుతాను. ఇలా కూరగాయలు కూడా మా మార్కెట్లో తెస్తానండి నేను. కూరగాయలు వేస్ట్ అయిన కూరగాయలు బ్యాగ్లో అడిగి తీసుకొస్తాను. ఎందుకంటే మా మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి మాకు కూడా కూరగాయలు వేస్ట్ కిచెన్ వేస్ట్ తక్కువ వస్తుంది. అందుకని నేను అలా ప్లాన్ చేస్తాను అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా మట్టి మంచిగా ఇలా అన్నీ సేకరించి మట్టిని రెడీ చేసుకొని ఉంచుకుంటే మీకు కూడా మళ్ళీ నెక్స్ట్ రెండు మూడు నెలల తర్వాత మీరు వర్షాకాలం వచ్చినప్పుడు మొక్కలు పెట్టుకోవడానికి బాగుంటుంది.
కొందరు ఎలాంటి మట్టి వేస్తారు మంచిదని అడుగుతారు కదా తెలియని వాళ్ళు, అందుకని చెప్తున్నానండి. పేడ కూడా ఎలా ఉంటుందో కూడా, ఎలాంటిది వేయాలో కూడా తెలియదు. అది కంపోస్టు అవ్వకుండా ఉన్న పేడ వేస్తే కూడా మొక్కలకి మంచిది కాదు, పురుగులు వస్తాయి, వాసన వస్తుంది. ఇంకా ఫ్రెష్ పేడ వేయకూడదు అనమాట. ఎంత సంవత్సరం క్రిందిదైనా పర్వాలేదు, ఎక్కువ పాతదైతేనే మంచిది పేడ, అలా అనమాట. అంటే ఎక్కడైనా మనం తెచ్చుకొని కూడా మట్టితో కలిపి ఉంచుకోవచ్చు, చాలా రోజుల తర్వాత వాడుకోవచ్చు, కానీ వెంటనే వాడకూడదు. బై అండి, thank you, thank you for watching.